రామలక్ష్మికి మంగళ స్నానం చేయించడం పూర్తవ్వడంతో రఘురామ్ తల్లి మంగళ స్నానం అయిపోయింది కాబట్టి ఇప్పుడు వెళ్ళి మంచినీళ్ళతో స్నానం చేసి రామ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మి అలాగే అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక శౌర్యాన్ని తలుచుకుని ఆవేశంగా అక్కడున్న చెంబుని గాల్లోకి విసరటంతో ఆ చెంబు డైరెక్ట్గా వెళ్ళి బామ్మ తల మీద పడుతుంది. ఇక దాంతో ఒక్కసారిగా బామ్మ స్పృహ కోల్పోతుంది. బామ్మ బామ్మ అని చెప్పి బిట్టు అరుస్తూ ఉంటాడు. రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి బామ్మ లే బామ్మ ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బిట్టు బామ్మ చేయి పట్టుకుని టెస్ట్ చేస్తూ షీజ్ గాన్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు నీ పెళ్ళి ఆగిపోయినట్టే అని బిట్టు అంటూ ఉంటే రామలక్ష్మి ఆనందపడిపోతూ ఉంటుంది. ఎక్కడైనా పెళ్ళి ఆగిపోయిందంటే ఏడుస్తారు, నువ్వేంటక్క నవ్వుతున్నావని చెప్పి బిట్టు అంటూ ఉంటాడు. గుడ్ న్యూస్కి ఎవరైనా ఏడుస్తారా అని చెప్పి రామలక్ష్మి నవ్వుతూ ఉంటుంది. ఇక ఇంతలో పార్వతి, పద్మ వీళ్ళంతా కూడా వచ్చి ఏమైంది లేమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.